హాయ్ అండి. స్థాయికి మించి అప్పు చేసి బంగారం కొని ఇంట్లో పెట్టుకుందాం, రేట్లు బాగా పెరిగితే ఆ తర్వాత అమ్మేద్దాం అని అనుకుంటూ ఉంటే సో ఈ వీడియో మీకోసమే. సో కింద ట్యాగ్ చేసిన వీడియోని వెళ్ళి చూసారనుకోండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో 1 మినిట్ వీడియోలో నేను ఎంత చెప్పగలుగుతానో అంతే చెప్తాను. సో మీకు ఇంకా ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే కింద ఇచ్చిన లింక్తో వెళ్ళి చూడండి. సో గోల్డ్ని ఎప్పుడైనా సరే అప్పు చేసి మాత్రం కొనద్దు, ఎందుకంటే ఆ అప్పుకి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే గోల్డ్ ఓ పెరిగిపోతుంది కదా అని చెప్పి తాహతకు మించి అప్పులు చేసి లక్షల్లో బంగారం కొనేసి ఇంట్లో పెట్టుకొని నెక్స్ట్ బ్యాంకుకి తీసుకెళ్తే వాడు 8,000 మనం పెట్టి కొన్న బంగారాన్ని 6,000 5,000 అయితే ఇస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు మనం చాలా నష్టపోతాము. సో ఇలాంటి రియాలిటీ సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. సో మీరు అవేమీ తెలియకుండా పెరుగుతుందని చెప్పేసి వేలకు వేలు లక్షలు లక్షలు కొనేస్తారు.